తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు చండీ ఉపాసకులు స్వామి రామానంద సరస్వతి ఉన్నారు. అమ్మవారు స్వయంగా వారికి సాక్షాత్కరించారని చెబుతున్నారు. మరి వారి అనుభూతులేంటి, అలాగే ప్రస్తుత సమాజంలో అమ్మవారి ఆరాధన పైన ఎటువంటి సందేహాలున్నాయి, ఏ విధంగా అసలు అమ్మవారిని ఆరాధించాలి, అమ్మ అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఇవన్నీ గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
వింటాం మేమైతే కామాఖ్య టెంపుల్, అక్కడ ప్రత్యేకించి పంచబలులు అని ఇస్తూ ఉంటారు అమ్మవారికి అని చెప్పి కొంతమంది నెల నెలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో వెళ్ళి ఈ విధంగా బలులు అమ్మవారికి సమర్పించి వస్తూ ఉంటారు. నిజంగా ఆ విధంగా చేస్తేనే అమ్మ అనుగ్రహిస్తుందా?
లేదమ్మా, కామాఖ్యలో నేను చేశాను. నేను కామాఖ్యలో చేశాను, శుద్ధ దక్షిణాచారంలో చేశాను నేను.
అవునా?
అద్భుతంగా నాకు అమ్మవారి అనుగ్రహం కలిగింది. నేను ఇప్పుడు కూడా నేను ధైర్యంగా చెప్తాను, అమ్మకి మద్యం పెడితేనే కాదు, కనీసం ద్రాక్షరసం పెట్టు కాదంటుందమ్మా. గుమ్మడికాయ అన్నారు. ఇప్పుడు కుష్మాండ బలి అంటాం మనం. కుష్మాండ బలి అన్నదాన్ని ఎందుకంటున్నాం మనం? కుష్మాండం పైన ఒక ఆవాహన జరుగుతుంది. పశుత్వం బలి రూపేణ మమ భాగ్యాదవస్థిత అని చెప్పి పశురూపంలో ఉన్నటువంటి నిన్ను అమ్మవారి యొక్క బలి కోసం నేను ఆవాహిస్తున్నానమ్మా అని చెప్పి ఆ కుష్మాండం పైన అమ్మవారిని ఆవాహన చేసి దాన్ని బలిస్తున్నాం కుష్మాండాన్ని. అది ఎందుకు యాక్సెప్ట్ చేయదమ్మా? చేస్తుంది.
కూష్మాండ బలి చూస్తాం చాలా చోట్ల
చూస్తుంది కదమ్మా. మనం జనరల్గా చేసేది కుష్మాండ బలులు.
అవును.
అమ్మవారు ఎక్కడా తన రూపమైనటువంటి ఇంకో రూపాన్ని నాకు ఇది కావాలి, ఏకత్వం అనుపశ్యత, అది లేనప్పుడు ఈ బలులు ఇవన్నీ వస్తాయి.
దశమహావిద్యలు అంటే ఏంటండి? ఎలా ఉపాసన చేయాలి అసలు?
దశమహావిద్యల్లో ఏంటంటే అమ్మ, దశమహావిద్యలు వచ్చేసరికి ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క రూపం. ఆ రూపాల్లో దశమహావిద్యలు చేసేటువంటి వాళ్ళల్లో సపరేట్గా దశమహావిద్య చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే దశమహావిద్య is a very big topic. తర్వాత రాజశ్యామల, రాజశ్యామల ఒకటే జనాలు అనుకుంటారు కానీ దాంట్లో మళ్ళీ ఉపావిద్యలు ఉన్నాయి.
ఇంకా
లఘుశ్యామల ఉంది, తర్వాత తిరస్కరణి ఉంది, సంపత్కరి ఉంది, ఇవన్నీ కూడా దాంట్లో విద్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే దశమహావిద్యలు ఒక సపరేట్ విద్య. చండీ వచ్చేసరికి చండీలోనే మీకు మళ్ళీ దశమహావిద్య దర్శనం అవుతుంది.
మీరు ఉపాసన చేసినటువంటిది చండీ అమ్మవారు.
నేను చండీ అమ్మ, నేను దశమహావిద్యలు చాలా తక్కువ. నాకు దశమహావిద్యలు ఏంటంటే దశమహావిద్యల్లో ఒక విద్య సంపూర్ణంగా వచ్చినా కూడా మిగతా విద్యలు సంపూర్ణంగా వస్తాయన్నది. సో నాకు దక్షిణ కాళి వచ్చింది కదా మా గురువు గారి దయ వల్ల.
ఓహో.
I'm done with it. I I don't go to any other దక్షిణ దేవత.
మళ్ళీ ఎప్పుడైనా అమ్మవారి అనుగ్రహం సాక్షాత్కారం కలిగిందండి?
చాలాసార్లు అంటే ఒకే రూపం అని కాదు, బట్ డిఫరెంట్ డిఫరెంట్ రూపాలు, అన్ని రూపాల్లో ఒక్కోసారి ఏమీ లేని ప్రదేశంలో కూడా అమ్మవారు నాకు ఏదో ఒక రూపంలో భోజనం తెచ్చి ఇవ్వడము, ఇటువంటి చాలా జరిగినాయి జీవితంలో.
ఒక మాట అడుగుతా, ఎప్పుడైనా అమ్మవారి మీద కోపం వచ్చిందా?
కోపం అంటూ ఉండదమ్మా, అమ్మ ఏం చేసినా కోపం ఉండదు, అంతే.
<laughs> రాలేదా? <laughs> ఎందుకు ఇలా చేసావు అని ఎప్పుడైనా ఇలా అనిపించటం?
లేదమ్మా, లేదు లేదు. ఎందుకంటే నాకు నేను అల్టిమేట్ చూసేసిన వాడిని, కష్టం చూడాలంత కష్టం చూసాను. ఇప్పుడు నాకంటూ ఎంతమంది జనాలు నాకంటూ చేస్తున్నారో, నాకు అమ్మ ఎందుకు చేయిస్తుందని కూడా నాకు తెలుసు కదా. ఇప్పుడు అమ్మ ఏంటంటే నాకు ఒక ఇది వచ్చింది, ఒక కష్టం వచ్చింది అంటే అమ్మ ఇమ్మీడియట్గా నాకు అమ్మ రూపంలో పది మంది ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు మీ ఛానల్ ద్వారాను ఇంకో ఛానల్ ద్వారాను ఎంతోమంది నాకు ఫోన్ చేసి గురువు గారు ఎట్లా ఉన్నారు ఏంటి, మాకంటే అయ్యో దీంట్లో గైడెన్స్ ఇవ్వండి, దాంట్లో గైడెన్స్ ఇవ్వండి అని అడిగేవాళ్ళు ఉన్నారు. చండీలో ముఖ్యంగా నేను చేసినటువంటి ప్రయోగం చండీలో ఏంటంటే అద్భుతమైన ప్రయోగాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో అనులోమ విలోమ ప్రతిలోమ ప్రయోగాలు మూడు ఉన్నాయి. అనులోమం అంటేనేమో మీకు ఒకటి నుంచి ఏడు వందల శ్లోకాల వరకు చేసుకోవడం. విలోమం అంటేనేమో ఏడు వందల శ్లోకం నుంచి ఒకటో శ్లోకం వరకు రావడం, కింద నుంచి పైకి చేయడం. ప్రతిలోమం అంటేనేమో కింద నుంచి ఒక శ్లోకము, పైనుంచి ఒక శ్లోకం, లైక్ సెవెన్ హండ్రెడ్ వన్ అంటే సిక్స్ నైంటీ నైన్ టూ అట్లా.
ఈ విధంగా టూ అలా. అమ్మో చాలా కష్టం కదండి.
ఇది అద్భుతమైనటువంటి సాధన. కానీ ఇప్పుడు దాన్ని ప్రింట్ చేయాల బుక్ అనుకుంటున్నాం. చాలామంది అడుగుతున్నారు గురువుగారు దీంట్లో. ఇంకోటి ఏంటంటే సంపుటీకరణ విద్యలు అని ఉంటాయి. దేన్ని దేంతో సంపుటీకరణ చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి చండీ విద్యల్లో, మనకు ఆరోగ్యం కావాలంటే దేంతో చేసుకోవాలి, ఆ శ్లోకాల నుంచే ఆ శ్లోకాల నుంచే మనం ఏ విధంగా చేయవచ్చు.
అలా వివరిస్తారా గురువుగారు ఏమైనా?
చాలా ఉన్నాయమ్మా అందులో,
చాలా మందికి ఆరోగ్య సమస్యలేనండి. ఎంతగా అంటే ఇంట్లో ఒకరిని విడిచి ఒకరికి ఏదో ఒక ఆరోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఒకరికి తగ్గింది కదా అంటే మళ్ళీ పిల్లలకి, పిల్లలకి తగ్గితే పెద్దవాళ్ళకి, అలా కంటిన్యూగా ఉండనే ఉంటాయి.
ఇంకోళ్ళకి వస్తుంది
అసలు ఇలా ఎందుకు వస్తాయి? వీటికి ఏమన్నా పరిష్కార మార్గాలు ఉంటాయా?
ఉంటాయమ్మా. దాంట్లోనే మీకు ఇప్పుడు రోగానశేషాన్ అపస్నిదుష్ట రుష్టాత్ కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రేతాం ప్రయాంతి అని ఒక శ్లోకం ఉంది చండీలోనే. రోగానశేషాన్ అపహంతి దుష్టాన్, అన్ని రోగాలు కూడా ఇట్లా కొట్టుకొని పోతాయి. దాన్ని గనక ప్రతి శ్లోకంతో సంపుటీకరణ చేయగలిగితే టైం ఎక్కువ పట్టవచ్చు, కానీ శ్లోకానికి ముందు శ్లోకం తర్వాత, మళ్ళీ శ్లోకానికి ముందు శ్లోకం తర్వాత, ఇట్లా చేసుకుంటూ వెళ్ళడం, దీన్ని సంపుటీకరణ అంటారు.
అలా ఎన్ని శ్లోకాలు ఉంటాయండి? ఎన్ని ఉంటాయి మొత్తం అట్లా?
ఏడు వందలు ఏడు వందలు ఇంటూ ఏడు వందలు ఏడు వందలు అంటే టోటల్గా ట్వంటీ వన్ హండ్రెడ్ అయిపోతుంది.
ఏడు వందలు, ట్వంటీ వన్ హండ్రెడ్.
అదే ముద్గరము పల్లవము అంటేనేమో ముందు చేసుకుని ముందు మాత్రమే చేయడం, దాన్ని ముద్గరము. పల్లవము అంటేనేమో తర్వాత మాత్రమే చేయడం, శ్లోక శ్లోకం మామూలుగా చదివేయడం, దాని తర్వాత మాత్రమే చేయడం, ఇట్లా ఇది ఈ విధంగా మనకి చండీలో చేసుకునేటువంటివి ఉన్నాయి.
ఇవి ఉపదేశిస్తారు.
అదే విధంగా ఏంటంటే మంత్రాల సంపుటీకరణ చేసుకునేవి ఉన్నాయి. ఇప్పుడు త్రయంబకం యజామహే ఉంది మీకు, అటువంటి మంత్రం అద్భుతమైనటువంటి మంత్రం అది. దాంతో మనం సంపుటీకరణ చేసినప్పుడు నేనైతే కొన్ని చూశానమ్మా, మీ నమ్మరు, even cancers have been cured. Yes,
నిజమండి.
నేను అనులోమ విలోమ ప్రతిలోమ చండీ చేసినప్పుడు మా ఆశ్రమంలో two hundred and fifty members ఉంటారు.
అంటే ఎవరైతే
మేము ఏం చేసామంటే కరోనా అప్పుడు we have closed it. Corona అప్పుడు ఆశ్రమం క్లోజ్ చేసేసాం మేము. మా గురువు గారు ముఖ్యంగా నాకు ఏం చెప్పారంటే, ఈ నాకు అనులోమము విలోమము ప్రతిలోమము ఈ మూడు పారాయణలు చేయాలి కంటిన్యూస్గా, మార్నింగ్ టు ఈవినింగ్ కంప్లీట్ పారాయణలు చేసి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి త్రిపుర భైరవి ముందు హోమం. ఇది చేస్తే మీరు నమ్మరు, మా ఆశ్రమంలో ఎవ్వరు కనీసం మాస్క్ కూడా లేదు.
పెట్టుకోలేదు.
మేమందరం ఒకే చోట తినేవాళ్ళం, హ్యాపీగా అందరికి ఒకే చోట ఉండేవాళ్ళు, ఒక్క కేసు లేదు మాకు ఆశ్రమం.
అమ్మ అద్భుతం అది నిజంగా.
అటువంటి జరిగినాయి.
ప్రస్తుతం ఎక్కడుందండి ఆశ్రమం? ఎక్కడ?
ఇక్కడ మనకు పులిమామిడి విలేజ్ అని కందుకూరు దగ్గర ఉంది. అక్కడ స్వామి నిఖిలేశ్వరానంద్ అని ఇప్పుడు నేను చెప్పాను కదా, మా గురువు గారు నాకు ఖాళీ చెప్పిన ఆయన, ఆయన ఆశ్రమం. మా గురుభాయ్ ఉన్నారు అనిల్ కుమార్ జోషి గారు అని, మీరు ఆల్రెడీ ఆయన్ని ఇంటర్వ్యూ చేసి ఉంటారు.
మామూలుగా వెళ్ళొచ్చా అండి? ఇంటర్వ్యూ చేస్తున్నాం.
అనిల్ కుమార్ జోషి గారు ఆయన మీరు చూసాను నేను ఇంటర్వ్యూ ఆయన మీది. ఆయన నేను మేము అంటే ఆయన గురుభాయి, మేమిద్దరు, ఆయన కూడా పెద్ద గురుగారి శిష్యులే, నేను కూడా అక్కడే ఉంటాను. ఆయన ఫౌండర్ దీనికి. చాలా మంచి, చాలా మంచి ఆశ్రమం, ఎవరైనా రావచ్చు, అండ్ నో మనీ నథింగ్.
అంటే భక్తులు ఎవరైనా రావచ్చా అండి?
ఎవరైనా రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండి సాధన చేసుకోవచ్చు హ్యాపీగా. వాళ్ళకి ఏ సాధన చేసుకోవాలనుకుంటే అది చేసుకోవచ్చు.
సాధారణంగా ఏమైనా శ్లోకం కానీ మంత్రం కానీ పఠించేటప్పుడు గురుముఖత తీసుకుంటేనే మీరు అది పఠించాలండి, అలా చెప్పకూడదని కొన్ని చెప్తూ ఉంటారు.
అవును,
కానీ మాలాంటి వాళ్ళకి అమ్మ అనుగ్రహం పొందాలని, సాక్షాత్కారం సంగతి పక్కన పెడితే అనుగ్రహం చాలు, అమ్మ కనీసం అమ్మ ఉందని ఒక ధైర్యం మాకు కలగాలని, అమ్మ వెన్నంటే ఉందని అనిపించాలని ఏదో ఒక మంత్రమో శ్లోకమో చెప్పుకోవాలనుకుంటాం. కానీ గురుముఖంగా తీసుకోలేము.
అవును
అందరూ ఎప్పుడు అమ్మని స్మరించుకునే విధంగా అలాంటి శ్లోకం కానీ మంత్రం కానీ ఉంటే చెప్పండి.
ఉన్నాయమ్మా. ఇప్పుడు సప్తశ్లోకి ఇలాంటివి చేసుకోవచ్చు. సప్తశతి మీకు కొన్ని సప్తశతులు కూడా ఏంటంటే కొన్ని మంత్రాలు మనకి మీకు నవార్ణ మంత్రాలు ఇటువంటి ఉపదేశం ఉంటుంది. తర్వాత ఒక్కసారి గురువుగారు చదివిస్తే సరిపోతుంది అంటారు. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో మనకు ఇప్పుడు కొన్ని ఉన్నాయి, లైక్ అమ్మవారి మంత్రం, చిన్న చిన్న మంత్రాలు ఉన్నాయి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అటువంటి మంత్రాలు.
Lalitha Sahasranamam అందరు చేస్తున్నారు.
అసలు
నేను lalitha sahasranamam కంటే నేను అందరికీ చాలా మందికి ఎన్నోసార్లు చెప్పాను, నేను lalitha sahasranamam కంటే కూడా త్రిశతి చేయండి మీరు, త్రిశతిలో ఉన్నంత పవర్ నేను లలిత సహస్రనామం మీరే అంటారు నాతోటి, స్వామిజీ ఇన్ని రోజులు lalitha sahasranamam చేస్తే కలగంది, త్రిశతి చేస్తే మాకు వచ్చేసింది అంట. నేను అది చూసాను త్రిశతిలో, ఎందుకో నాకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ మీకు చండీ అమ్మవారు ఉంటుంది, అందులో సురధుడు వైశ్యుడు వీళ్ళు అంటే ఇక్కడ మార్కండేయ మహర్షి ద్వారా వచ్చినటువంటి చండి. ఇక్కడ ఏమైతుంది, ఇప్పుడు నేను రుద్రచండి అని ఒకటి రాశాను. రుద్రచండిలో ఏమైతుందంటే మా గురువు గారు నాతో రుద్రచండి చేయించినప్పుడు దాన్ని తెలుగులో ప్రింట్ రావాలా, ఎట్లయినా సరే రుద్రచండి రావాలని ఉండింది నాకు. రుద్రచండిలో చేయని వాళ్ళకు ఎంతైతే ఫలితం ఉంటుందో రుద్రచండిలో ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ అక్కడేమో మార్కండేయ మహర్షి చెప్పినటువంటి అమ్మవారి గురించి దేవి భాగవతంలో వచ్చినటువంటి ఇది. ఇక్కడ ఏంటంటే రుద్రచండిలో స్వయంగా పార్వతీ అమ్మవారు అడుగుతుంది శివుణ్ణి, నాకు చండి గురించి చెప్పండి స్వామి అని అడిగితే స్వామి వారు చెప్తారు అమ్మవారి గురించి. సో దాంట్లో ఆ బ్యూటీ ఉంది. అదే త్రిశతిలో కూడా అమ్మవారి నామాలు అంటే ఆయన చెప్తారు, ఆయన నామాలు అమ్మవారు చెప్తుంది. అక్కడ వచ్చేసరికి ఏంటంటే అద్భుతమైనటువంటి ఫలితం.
ఎవరైనా పారాయణ చేయొచ్చు,
చాలా ఎవరైనా చేయొచ్చు. ఇటువంటిది
ప్రత్యేకించి ఈ రోజు అలా ఎలా
చాలా మంది ఏమంటారంటే ఖడ్గమాల చేయకూడదు, ఖడ్గమాల ఎందుకు చేయకూడదు, డెఫినెట్ గా చేయొచ్చు ఖడ్గమాల.
కొంతమంది అయితే నిమ్మకాయ దీపం వెలిగించి రాహుకాలంలో ఖడ్గమాల చదువుతూ
హండ్రెడ్ పర్సెంట్ చేయాలమ్మా. ఖడ్గమాలలో మీకున్నాయి కేవలం అమ్మవారి నామాలు నూట యాభై ఐదు ఏవైతే ఉన్నాయో ఆ శ్రీచక్రంలో ఒక్కోసారి మనం ఇప్పుడు నాకేం తెలియదు శ్రీచక్రం ఎవరో ఇచ్చారనుకో, వాడు ఏం చేస్తారు, శ్రీచక్రం పెట్టుకుని చక్కగా అమ్మవారి నామాలు చెప్పుకుంటూ ఖడ్గమాల చెప్పుకుంటూ కుంకుమ వేసుకోండి, అద్భుతమైనటువంటి పూజ అయిపోయినట్టు అయిపోతుంది.
ఉంటాయి. అవునండి,
అక్కడ ధూపదీప నైవేద్యాలు అయిపోయింది.
ఇక్కడే ఇంకొక సందేహం గురువు గారు, అసలు శ్రీచక్రం ఇంట్లో ఉండొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చమ్మా, తప్పే లేదు.
అంటే ఆడవారికి
భూప్రస్థారం ఎక్కువ. భూప్రస్థారము దీంట్లో మీకు రెండు రకాలు ఉంటుంది, ఒకటి మేరు ప్రస్థారం, ఒకటి భూప్రస్థారం. మేరు ప్రస్థారం ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ప్రతి వాళ్ళు కూడా మేరు ప్రస్థారం పెట్టుకుంటున్నారు
చాలా మంది చూసానండి నేను.
అయితే కొన్ని మటుకు నియమాలు ఉంటుంది ఏంటంటే కొంత ఋతుకాలం వచ్చినప్పుడు, ఇంకోటి వచ్చినప్పుడు, ఎవ్రీ మంత్ పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో దాన్ని సపరేట్గా అసలు అటు అంటే ఆ సపరేట్గా వాళ్ళు ఉండి వీళ్ళు మటుకే చేసుకుని అట్లా ఉంటే that can be accepted. So కొన్ని కొన్ని ఏంటంటే మనము కూడా కొన్ని నియమాలు పెట్టుకొని చేస్తున్నప్పుడే మనకు ఆ ఫలితం కనిపిస్తుంది.
ఇప్పుడు ఏది లేదు అంటే ఎవరికి ఏది లేదమ్మా కదా,
అంతే నియమం అనేది ఉండడం మంచిదే అంటారు.
మంచిది.
మేరు ఇంట్లో పెట్టుకోవచ్చు ప్రతిరోజు ప్రతిరోజు కుంకుమ పూజ చేయాలండి.
మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు శ్రీచక్రార్చన అంటే దాంట్లో మళ్ళీ మనకు ఏకపాత్ర సాధనని, ద్విపాత్ర సాధనని, త్రిపాత్ర సాధన ఉంది, చతుష్పాత్రం ఉంది, నవపాత్రం ఉంది. ఇవన్నీ ఏంటంటే పెద్ద గురువు గారి దగ్గరికి వెళ్ళడము, అది నేర్చుకోవడము, దానికి పాత్ర శుద్ధి అని అవని ఇదంతా అవసరం లేకుండా జస్ట్ త్రిశతితోనో లేకపోతే మీకు నచ్చినటువంటి కేవలం లక్ష్మీ అష్టోత్తరం కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్నది. లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నా కూడా రోజు శ్రీచక్రార్చన మీద అద్భుతంగా పనిచేస్తుంది.
ఇంట్లో ఉండొచ్చు అయితే.
ఎందుకంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, లలితా పరమేశ్వరి, త్రిపుర సుందరి, పరాంబ, రాజరాజేశ్వరి ఇన్ని ఉన్నాయి అందులో.
సరస్వతి.
సో మీరు ఏ రూపం తీసుకొని చేసుకున్నా అందులో చేసేసుకోవచ్చు.
లలిత పారాయణ విషయంలోనే సందేహం ఏంటంటే తప్పులు ఎక్కడన్నా చదివారంటే అవి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది, అలా ఎలా పడితే అలా చదవకూడదు అని చెప్తూ ఉంటారండి. నిజమా మాట?
నెగిటివ్ ఎఫెక్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఇప్పుడు ఫస్ట్ చదువుతున్న వాడికి తప్పులు రాకుండా ఉండదు.
ఖచ్చితంగా ఉంటాయండి, నిజం అదైతే.
ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి అని ఎందుకంటున్నాం మనం? అక్షర పదభ్రష్టం ఎవరికైనా వస్తుంది.
తప్పులు ఏమైనా చదివితే
ఆ ఈలు నేర్చుకున్న వాడికి సడన్గా వాడిని ఎంబీబీఎస్ బుక్ ఇస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది ఇది. ఏంటంటే అమ్మా, తప్పులు అనేవి లాస్ట్లో మనం అపరాధ క్షమాపణ స్తోత్రం చేసుకునేదే అందుకు. ఎందుకంటే అపరాధం అనేది జరుగుతుంది.
తప్పులు ఏమైనా చదివితే క్షమించండి.
కొన్ని కొన్ని చోట్ల మనకి ఇంకో విధంగా రావచ్చు, కొన్ని చోట్ల మనకు నోరు తిరగకపోవచ్చు, అందరికి అన్ని తిరుగుతాయని ఉండదు కదా. ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే అటు ఎవరికాడు రాన్ చేసుకుంటున్నారు, వీళ్ళు ఇక్కడ చదవడం స్టార్ట్ చేస్తున్నారు.
<chuckles> నిజం.
సో ఈ రుద్రము అన్నీ కూడా అట్లనే చేసేస్తున్నారు.
అలా
ఇప్పుడు ఇంతకు ముందంటే మా గురుగారు ఓం నమో భగవతే రుద్రాయ నేర్పించేవారు.
ఒక శృతిలో అలా రావాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యోతేషు అది అయిపోతుంది అంతే. అట్లా దానికి మనం ఏం చేయలేము. Times are changing. ఎప్పుడో మా టైంలో నిజంగా చెప్పాలంటే ఒకళ్ళకి ఫోన్ చేయాలి అంటే ఏదైనా ఫోన్లో ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అంటే ఫోన్ దగ్గర పోయి కూర్చోవడం, వాడిని గంటల సేపు కూర్చొని అరే వాడి ట్రంకాలు తగిలిందా లేదా తగిలిందా లేదా అని అడగ రాత్రి అంతా కూర్చోవడం జరిగేది.
<chuckles> అవును, అంత వెయిట్ చేసేవాళ్ళు.
ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాం, మనిషి ఎక్కడున్నా కూడా.
ఏ టైంలో ఉన్నా, ఎలా ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా.
మరి ఇంత చేంజ్ అయినప్పుడు things have to be change కదమ్మా. ఇప్పుడు నేను హిమాలయాస్లో ఉన్నాను, ఆ టైంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు అట్లా ఉండాలి. ఇప్పుడు మాకు ఉత్తర కాశీ మారిపోయింది, మేమున్న గంగోత్రి మారిపోయింది, ఇప్పుడు గోముఖ్ కూడా మారిపోయింది.
<chuckles> ఇప్పటికీ వెళ్తూ ఉంటారు హిమాలయాలు వెళ్తూ ఉంటారండి.
వెళ్తుంటాను వెళ్తుంటాను ఎప్పుడైనా వెళ్తుంటాను,
ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటారు? అలా నియమం ఉందా?
ఎప్పుడైనా కుదిరినప్పుడు వెళ్తుంటానమ్మా అంతే.
అక్కడ సాధనకి.
సాధన సాధన ఇప్పుడేం పెద్దగా సాధన చేసేంత ఇప్పుడు now I have done what I have to do now. ఇప్పుడు ఏంటంటే ఏదో అక్కడ కొంచెం ఆ అమ్మవారు నాకు దర్శనం ఇచ్చిన ప్రదేశం అది కొంచెం అట్లా ఎప్పుడైనా అనిపించినప్పుడు, ఇంకా ఎక్కువ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ ఇది ఉన్నప్పుడు ఇక్కడ మాకు తప్పకుండా ఉండాల్సి వస్తుంది కదా.
స్మరించుకుంటూ ఉంటారు.
ఇప్పుడు చండీ హోమాలు ఉంటాయి నాకు, విపరీతంగా చండీ హోమాలు ఉంటుంది. చండీలో కూడా చాలా మంది ఏం చేస్తారంటే ప్రతిలోమం అడిగే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు అనులోమం అడిగే వాళ్ళు ఉన్నారు. అనులోమం ఇప్పుడు అనులోమం పుక్కు తీసుకురావాలన్నాం మేము.
వాళ్ళ ఇష్టం.
అనులోమం కూడా అనులోమం తీసుకొస్తే ఏంటంటే అనులోమం ఒక సపరేట్ విద్య. అదేంటంటే లక్ష్మీ విద్య ఉంది అందులో, తర్వాత శత్రునాశన విద్య. శత్రునాశనం అంటే again people think it is in different way. నాకు ఎవడో శత్రువు ఉన్నాడు వాడిని నాశనం చేయాలి ఇట్లా ఇట్లా ఉండదమ్మా.
నెగిటివ్ గానే ఆలోచిస్తారు.
నాకు ఒకసారి నాకు బాగా గుర్తు, మా హిమాలయాస్లో ఉన్నప్పుడు నేను ఒక సాధువు ఉండేవారు. ఆయన ఒకసారి నేను ఊరికే ఆయన దగ్గర కూర్చున్నాను. కూర్చుంటే ఒక ఎవరో ఒక మహారాష్ట్ర నుంచి ఒక సేట్ వచ్చాడు. వచ్చి మహారాజ్, ఆయనకి ఒక బిజినెస్ ఉందంటే ఆ బిజినెస్లో రైవలరీ ఉంది. రైవలరీ ఉంటే ఆయన అన్నాడు, ఆ రైవలరీ వాడు చనిపోవాలా, వాడు బిజినెస్ నాశనం అయిపోవాలా, ఓకే ఏ పైసా లేలో అని చెప్పి ఇంత సూట్ కేసు తెచ్చి ఆయన ముందు డబ్బులు పెట్టాడు. ఆయన చూశారు దాన్ని, ఎంత ఉన్నాయి రా అని అడిగారు. పది లక్షలు ఉన్నాయి స్వామి అన్నాడు. లోపల పోయి చూడరా అన్నాడు. లోపల పోయి చూసి వాడు బయటకు వచ్చి భయపడిపోయి వాడికి ఏంటి అర్థం కాలే,
ఏమున్నాయి
చెమట వచ్చేసింది వాడికి, చెమటలు వచ్చేస్తున్నాయి, ఊపిరి ఆడకుండా అయిపోయాడు. నన్ను అన్నారు, బ్రహ్మచారి తూ జాకే దేకరే అన్నారు. నేను పోయి చూస్తే కట్టలు ఇంత కట్టలు డబ్బులు పెట్టున్నాను. ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే ఇది తీసుకొని అయిపోయిందిరా నీకు అన్నారు. వాడు అది చేతిలో పట్టుకొని పరిగెత్తడం పరిగెత్తడం.
వెళ్ళిపోయారా?
మళ్ళీ నన్ను అన్నారు, లోపల పోయి చూడరా ఒకసారి లెక్క పెట్టి ఎంత ఉందో అన్నారు. లోపల చూస్తే ఏం లేదు, అంత ఖాళీ. ఏం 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 శక్తి అనుకోవాలి దాన్ని? ఇప్పుడు శత్రునాశన విద్య వాడు అడిగాడు. ఆయన ఏమన్నారంటే నువ్వు వాడికంటే ఎదగాలనుకో, వాడు పడిపోవాలనుకోవద్దన్నారు.
ఇలా చాలా మంది ఇప్పుడు ఉన్నారు కదండి ఈ సొసైటీలో.
ఇప్పుడు నువ్వు వాడికంటే నీకు బిజినెస్ కొంచెం ఎక్కువ కావాలని అమ్మవారిని కోరుకో, అంతేగాని వాడు నాశనం అయ్యి నేను పైకి రావాలమ్మా అని కోరుకోవద్దు. అప్పుడు నీకు పాజిటివ్ అవుతుంది అది. చెయ్యి నువ్వు అమ్మవారి కంటే ఎక్కువ చెయ్యి, నువ్వు వాడికంటే ఎక్కువ అమ్మవారిని ప్రార్థన చెయ్యి. ఇప్పుడు మనకు ఉంది కదమ్మా అదేదో స్టోరీలో, ఫేమస్ స్టోరీలో వాడు పోవాలని వీడు పోవాలని, వాడేం అడిగాడు వీడేం అడిగాడు అంటే వాడు ఒక పనుకు ఒక ఒక కన్ను పోవాలని అడిగితే వీడు రెండు కళ్ళు పోతాయి వీడికి, అట్లా అయిపోతుంది అంతే.
రెండు కానీ అమ్మవారు అడిగిందల్లా ఇస్తుందా?
అన్ని ఇస్తుంది. కానీ ఇటువంటివన్నీ కాదు, ఇటువంటివన్నీ కాదు.
చెడు అడిగినా
This all ఇవన్నీ ఏంటంటే మన అపోహలమ్మ.
పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలని చెప్పేసి. కానీ ఒక్క మాట అండి, నేను రోజు దైవానికి పూజ చేస్తాను, ఎప్పుడూ మంచి పనులే చేస్తాను, దానాలు చేస్తాను, అందరినీ మంచిగా చూస్తాను, కష్టాలేమో మాకే వస్తా ఉంటాయి.
ప్రతి వాళ్ళు ఇదే అడుగుతారమ్మా.
చాలా మిమ్మల్ని కూడా అలాగే అడుగుతారా?
ఎందుకంటే ఏ దైవభక్తి లేని వాళ్ళ కష్టాలు ఎందుకుంటాయి స్వామి? ఏ దైవభక్తి లేని వాళ్ళకేమో వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు.
ఎందుకు మరి గురువుగారు?
ఇప్పుడు చాలామంది పోతన భాగవతుడు పోతన మాత్యుడు ఏమడిగాడంటే, నా కష్టాలు ఇయ్యమ్మా అని అడిగాడు. నా కష్టాలు ఇయ్యి, నాకు సుఖాలు వద్దన్నారు చాలామంది మహాత్ములు. ఎందుకంటే ఆ కష్టాల్లో నువ్వు నాకు గుర్తొస్తావు, అన్ని సుఖాలు ఇచ్చావనుకో నువ్వు నాకు గుర్తురావు.
ఆ భోగాలు అనుభవిస్తూ ఉంటాం అంతే, అమ్మ గుర్తురాదు అప్పుడు.
ఇప్పుడు మనకు తమిళ్లో ఒక సేయింగ్ ఉంది, దాన్ని తెలుగులో ఎట్లంటారంటే, అమ్మవారు నీకు అమ్మవారు వీడు నాకు కావాలి అనుకున్నప్పుడు వాడికి ఇవ్వదంట, వీడు నాకు వద్దురా అనుకున్నప్పుడు ఇచ్చేస్తుంది. వీడి కర్మ వీడు పడని రా అన్నప్పుడు. పిల్లవాడు ఆడుకున్నంతసేపు ఏం చేస్తాడమ్మా, వాడికి తల్లి గుర్తురాదు కదా. ఇప్పుడు ఆడుకుని ఉంటాడు వాడు, ఆడుకున్నంతసేపు తల్లి గుర్తురాదు. అందుకే మనకు దీంట్లో కూడా ఆదిశంకర్లు ఏం చెప్తారంటే, ఆపత్స్నుమగ్న స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణ విషయ నై చటత్వం మమభావయేతాః క్షుధాతుషార్తాః జన్నీం స్మరంతి అంటారు ఆయన. అంటే నువ్వు అరే వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి నా దగ్గరికి వచ్చాడు రా వీడు, వీడికి అసలు కష్టాలు లేకపోతే వీడికి అమ్మనే గుర్తురా, నేనే గుర్తురాను, వీడి కష్టాలు వచ్చాయి కాబట్టి ఈరోజు అమ్మ అమ్మ అని వస్తున్నాడు అని అనుకోకమ్మా.
గుర్తు కూడా రాదు.
నైతచ్చటత్వం మమ భావయేతాః క్షుధాతుషార్తాః జన్నీం స్మరంతి అన్నాడు ఆయన. ఆకలేసిన బిడ్డకే కదమ్మా తల్లి గుర్తొచ్చేది, లేకపోతే ఎందుకు గుర్తొస్తుంది తల్లి? ఆడుకున్నంతసేపు తల్లి గుర్తురాదు. కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఇచ్చేసాము అంటే వాడు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మనే అయి ఉండొచ్చు, ఈ జన్మలో వాడు అనుభవిస్తున్నటువంటిది పూర్వజన్మలో వాడు చేసుకున్నటువంటి మంచి పనులు అయి ఉండొచ్చు, వాడు చేసినటువంటి మంచిది అయి ఉండొచ్చు. బహుశా ఈ జన్మలో వాడికి ఆ రాక్షస ప్రవృత్తి వచ్చి ఉండొచ్చు, అందుకని వాడు అట్లా ఉన్నాడు, సంపాదిస్తున్నాడు, అదే క్రూరంగా ఉంటున్నాడు. సో నెక్స్ట్ టైం వాడికి మళ్ళీ అదే ఉంటుంది బాజా అది. కానీ ఏంటంటే మనకు మనం చేసేటువంటి సత్కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవి సంచితంగా మారి, నేను కోరుకునేది ఒకటే అమ్మా, నువ్వు నాకు సుఖం ఇచ్చావా, దుఃఖం ఇచ్చావా, ఏమి ఇచ్చావా, that is none of my business, it is your business. What you give to me is your business, what I am is my business. నాకేంటంటే పాతయవా పాతాళే స్థాపయవా సకల లోక సామ్రాజ్యం మాతత్వ చరణయుగళం నాహం ముంచామి నైవ ముంచామి.
ఇచ్చిన అమ్మే తీసేసి.
అంతే. నన్ను పాతాళంలో తొక్కేసిన, సర్వరాజ్యాలకు అధిపతి చేసిన ఈ రెండిట్లో కూడా ఒకటి guarantee, what is sure is I'm not going to leave your feet.
వదలను. ఆమె పాదాలే శరణం ఎప్పటికైనా.
అంతే అమ్మా.
And this is this is how it happens.
ఏంటండి మీ ఆలోచన తదుపరి ఏం చేద్దామని మీకుంది?
నాకు అయినంత వరకు చండీ ప్రచారం చేయాలి. ప్రచారం అని కూడా కాదమ్మా, who am I to do ప్రచారం చండీ, కానీ జనాలకి చండీలో ఒక మంచి అమ్మవారి దర్శనం అయ్యేటట్టు, అమ్మవారి అనుగ్రహం అయ్యేటట్టు వాళ్ళకు ఒక మార్గం చూపించాలి.
ఎలా సాధ్యం అవుతుంది?
అవుతుందమ్మా, చేసేవాళ్ళు ఉంటే అవుతుంది. ఇప్పుడు రుద్రచండీ ఉంది.
అంటే ఉదాహరణకి నేనున్నాను గురువుగారు, నాకు ఉంది అమ్మవారి సాక్షాత్కారం కలగాలి, అది ఎలా సాధ్యం అవుతుంది మాకు?
అవునమ్మా, చేసుకుంటే, సిన్సియర్గా చేసుకుంటే అవుతుందమ్మా.
అంటే ఒక మంత్రం ద్వారా ఉపాసన అవుతుందా?
మంత్రం ద్వారా అవ్వచ్చు, మీకు మా ఫిజికల్గా దర్శనం అవ్వచ్చు, స్వాప్నిక దర్శనం అవ్వచ్చు, స్వప్నంలో దర్శనం అవ్వచ్చు, లేదు ఏదో ఒక రూపంలో అమ్మవారు మీకు అనుగ్రహం చూపించి మళ్ళీ మీ దగ్గర దాకా మీకు మళ్ళీ తన దగ్గర ఇది చేసుకొని రావచ్చు.
అర్థమైంది.
అన్ని రకాలుగా ఉంటుందమ్మా.
ఒక్కోసారి అమ్మవారి అనుగ్రహం ఉంది వెన్నంటే ఉంది అనిపిస్తుంటుంది, ఒక్కోసారి చెయ్యి వదిలేసిందేమో ఆవిడ అని అనిపిస్తూ ఉంటుంది, బాధగా ఉంటుంది, ఒక్కోసారి సంతోషం.
లేదు,
ఇలా ఎందుకు ఈ భావనలన్నీ?
నాకు అందుకే మా గురువు గారు అనేవారు ఒకసారి ఇట్లనే అనిపిస్తే రెండే నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయంట ముందు, తర్వాత రెండే కాళ్ళు కనిపిస్తున్నాయి అంటే నడుచుకుంటూ వెళ్తుంటే ఈ సీషోర్లో వాడు కంప్లైంట్ చేశాడు, ఏంటమ్మా ఇప్పుడు దాకా నాతో నడిచావు, ఇప్పుడేమో నన్ను వదిలేసావు, నా రెండు కాళ్ళు మట్టుకే కనిపిస్తున్నాయి, నీకు కనిపించట్లే అని. అరే పిచ్చోడా, నీ రెండు కాళ్ళు కాదురా, నా రెండు కాళ్ళు, నిన్ను నడవలేక ఎప్పుడో పడిపోయావు, నిన్ను ఎత్తుకొని నేను నడుస్తున్నా అందంట అమ్మ.
<laughs>
మనకు అనిపిస్తుంది అమ్మ అమ్మలతో, అమ్మ ఎప్పుడు వదలదు, అన్నీ ఉన్నట్టే
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. అదైతే ఏ లోటు అనేది కనిపించదు.
కనిపించదు,
జేబులో రూపాయి ఉన్నా లేకపోయినా, తినడానికి ఉన్నా లేకపోయినా లోటు అనేది ఉండదు.
కనిపించదు.
అది మాత్రం నిజం.
ఇవన్నీ the problem. ఇప్పుడు ఎట్లా ఉంటుంది, నేను అదే చెప్తానమ్మా ప్రతి వాళ్ళకి కూడా, హిమాలయాస్కి వెళ్ళడము సాధన చేసుకోవడం ఇది కాదు కావాల్సింది. ఈ రోజుల్లో హిమాలయాస్ అనేది అదనేది మేబీ ఎంతమందికి సాధ్యం ఎంతమందికి సాధ్యం కాదనేది కాదు, కానీ ఏంటంటే సాధన ముఖ్యం.
ఎక్కడ చేయాలని అంటారు? వీటి ప్రత్యేక స్థలాలు ఉంటాయి.
డైలీ ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ద్వాత్రింశ నామావళి దుర్గా అమ్మవారిది, లేకపోతే దుర్గా సప్తశతితో ఏదో ఒకటి ఒక ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఆ టైంని మెయింటైన్ చేయడం కావాలి అంతే. జనరల్గా ఏం చేస్తామంటే మనకి ఈ టైం ఇవాళ ఎయిట్ ఓ క్లాక్ చేస్తే రేపు రేపు ఎయిట్ ఓ క్లాక్ చేస్తాం, రేపు నైన్ ఓ క్లాక్ చేస్తాము, లేకపోతే ఒక్కోసారి కుదరకపోతే వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం చేసుకుందాం, నైట్ చేసుకుందాం అంటే అదొకటి రాంగ్.
కుదిరినప్పుడు చేస్తూ ఉంటారు.
ఇంకోటి ఏంటంటే సాధన అనేది ఈ రోజుల్లో ఎట్లా అనుకుంటున్నారంటే ఫిఫ్టీ తర్వాత చేయొచ్చు, సిక్స్టీ తర్వాత చేయొచ్చు, ఫార్టీ తర్వాత చేయొచ్చు, this is all nonsense. ఈ రోజుల్లో ఇంకా కొంచెం అవేర్నెస్ వచ్చింది, చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది.
వచ్చిందండి కొంతమంది యంగర్ జనరేషన్ ఎంత చక్కగా.
ఈ యంగ్ యంగ్ జనరేషన్ నిజంగా వాళ్ళే ఎక్కువ ఉన్నారు ప్లేసెస్లో, గుళ్ళల్లో ఎక్కడ చూసినా వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
<chuckles> అవునండి.
ఈ అవేర్నెస్ బాగా పెరిగింది. కానీ అవేర్నెస్కి ఏంటంటే దీనికి కొంత జ్ఞానం కూడా జోడైతే ఇంకా బాగుంటుంది.
కొంత జ్ఞానం. అంటే కేవలం నా స్వార్థం కోసం నేను వెళ్తున్నాను అని అనుకోకుండా, ఇగో ఇన్ని ప్రదక్షిణలు చేస్తే నీకు పెళ్ళైపోతుంది, లేకపోతే ఇన్ని ప్రదక్షిణ చేస్తే నీకు ఫారెన్లో నీకు ఇది వచ్చేస్తుంది, వీసా వచ్చేస్తుందనో ఇట్లా చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. నిజంగా నేను అమ్మ గురించే చేస్తున్నాను, అమ్మ నాకు అన్నీ ఇస్తుంది అనేటువంటిది నేను చేస్తే అద్భుతంగా ఉంటుంది.
భక్తి. ప్రతిరోజు ఒక సమయం పెట్టుకోండి, ఆ విధంగా చేయండి అన్నారు కదా గురుగారు.
పెట్టుకో చెయ్యండి.
మహిళలుగా మాకు కొన్ని కుదరవు.
అవును,
ఇప్పుడు ఆ ఐదు రోజులు కుదరని పక్షంలో ఎలా అండి మరి?
అవును, అది తీసేసిన తర్వాత కంటిన్యూ చేయొచ్చు.
ఆ ఐదు రోజులు కూడా స్మరించుకోవటం కానీ ఉపాయించటం చేయకూడదు.
లేదు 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 లేదు,
ఐదు రోజులైనా అండి ఇంకా ఎక్కువ
మామూలుగా స్మరించుకోవడం అనేది మనకు పోదమ్మా, ఎందుకంటే వచ్చేస్తుంది.
అది వచ్చేస్తుంది నోటికి
ఇప్పుడు నేను అనేది అదే అంటున్నాను, ఇప్పుడు అమ్మవారికే తప్పటంలే.
కదా.
ఇప్పుడు కామాఖ్య అమ్మవారు ఉంది, ఆవిడకి ఇయర్లో ఒకసారి ఉంది కదా మెన్సెస్.
కామాఖ్య
అట్లనే చోటానిక్రయ భగవతి ఉంది, ఆవిడకి ఎవ్రీ మంత్, ఆవిడని కూడా త్రీ డేస్ అట్లనే పెడతారు.
అంత మంత్
సో అమ్మవారికే తప్పనప్పుడు మనం ఎంత, కాబట్టి అమ్మవారికి తప్పనప్పుడు మీరెంత, మీరు అమ్మవార్లే కాబట్టి తలుచుకోకుండా ఉండదని మనకు జరగదు. కానీ ఏంటంటే ఫిజికల్గా మనం పూజ చేయడము, లేకపోతే ఒక దీపం వెలిగించుకోవడము, కుంకుమార్చనలు చేయడము, ఇవి ఇవి కుదరదు.
ఎన్నో రోజు నుంచి ఎలా అండి మళ్ళీ?
ఫిఫ్త్ డే తర్వాత,
ఫిఫ్త్ డే తర్వాత నుంచి.
ఫిఫ్త్ డే స్నానం అయిపోయిన తర్వాత then you are free to do any pujas, మళ్ళీ మామూలుగా చేసేయచ్చు, అంతే
అప్పుడు ఏది సమయం అయితే అనుకున్నారో ఆ సమయంలో ప్రతిరోజు ఇలా చేసుకోవచ్చు. మెడిటేషన్ అలాగే పారాయణం కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు
ఇలా అయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా,
మిమ్మల్ని మళ్ళీ నేను కలిసినప్పుడు చెప్తాను ఈ మాట, ఎలా ఉంది నా అనుభవం అని చెప్పి.
డెఫినెట్గా డెఫినెట్గా అమ్మా. ఇంకోసారి మనం ఈసారి మాట్లాడుకున్నప్పుడు మటుకు దశమహావిద్యలు కూడా విపులంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా ఎలాగే ఇప్పటి జనరేషన్కి ఇంకా తెలియాల్సిన విషయాలు అమ్మవారి గురించి చాలా సంతోషం గురుగారు.
ఏమ్మా? శుభం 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 తల్లి అందరికీ
అమ్మవారే వచ్చి కాసేపు కూర్చుని నాతో ముచ్చటించారన్న భావన కలిగింది.
చాలా అమ్మా.
సంతోషం అండి. నమస్కారం.
ఓం శాంతి శాంతి శాంతి. జయ గురుదత్త.